మన జపమాలలో పూసల సంఖ్య 108. మనం రోజు చేసే అష్టోత్తర శతనామావళిలో నామాల సంఖ్య 108. మనకు మంచి జరగాలని ఏదైనా గుడికి వెళ్ళి మనం చేసే ప్రదక్షిణాలు 108. మనకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనం కాల్ చేసే నెంబర్ కూడా 108. ఇవన్నీ చూస్తుంటే మనకు ఒక క్వశ్చన్ వస్తుంది, ఎందుకు 108కి అంత ప్రత్యేకత? ఇది ఏదైనా మూఢనమ్మకమా, లేదా దీని వెనకాతల ఏదైనా సైన్స్ ఉందా? ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆశ్చర్యపోయే ఇంకొక విషయం ఏంటంటే, భూమి నుంచి సూర్యుడి దూరం 149.6 మిలియన్ కిలోమీటర్లు, సూర్యుడి వ్యాసం 1.39 మిలియన్ కిలోమీటర్లు. దీన్ని డివైడ్ చేస్తే దాదాపు 108. ఇది యాక్సిడెంటలా? కాదు. చంద్రుడి దగ్గర కూడా అదే రేషియో రిపీట్ అవుతుంది. భూమి నుంచి చంద్రుడి దూరం 3,84,400 కిలోమీటర్లు, చంద్రుడి వ్యాసం 3,474 కిలోమీటర్లు. ఇప్పుడు డివైడ్ చేసినా దాదాపు 108 వస్తుంది. అందుకే సూర్యుడు ఎంత పెద్దగా ఉన్నా, చంద్రుడు ఎంత చిన్నగా ఉన్నా మన కళ్ళకు ఆకాశంలో రెండూ ఒకే సైజులో కనిపిస్తాయి. అదే సంపూర్ణ సూర్యగ్రహణం వెనక దాగిన గణిత మంత్రం. ఇప్పుడు మనం 108 నెంబర్కున్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. మనం గనక 108 నెంబర్లో ఉన్న అంకెలను కలిపినట్లయితే మనకు వచ్చే నెంబర్ 9. 9ని సంపూర్ణత్వానికి ప్రతీకగా భావిస్తారు. ఎందుకంటే అది ఒక చక్రాన్ని పూర్తి చేస్తుంది, అది ఆఖరి సంఖ్య. అదేవిధంగా హిందూ మతంలో 9 అనేది బ్రహ్మం లేదా అంతిమ సత్యాన్ని సూచిస్తుంది. ఇది త్రిమూర్తులను సూచిస్తుందని కూడా నమ్ముతారు. ఇది మన నవగ్రహాలను కూడా సూచిస్తుంది. మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ విషయాన్ని మనం చాలా చోట్ల తెలుసుకోవచ్చు. భగవద్గీతలో మనకు 18 అధ్యాయాలు, 18 పురాణాలు, 18 శక్తిపీఠాలు, ఉపనిషత్తులు 108. అదేవిధంగా శ్రీచక్రంలో మనకి 54 కోణాలు ఉంటాయి. ప్రతి కోణానికి 2 శక్తులు, స్త్రీశక్తి, పురుష శక్తి, మొత్తం 108. ఇప్పుడు జ్యోతిష శాస్త్రంలో చూద్దాం. మనకు తెలిసిన రాసులు 12, వాటిని ప్రభావితం చేసే 9 గ్రహాలు. ఆ రెండింటిని లబ్ధం చేస్తే వచ్చే సంఖ్య 108. అదేవిధంగా 27 నక్షత్రాలు, ప్రతి నక్షత్రానికి 4 పాదాలు, మళ్ళీ 108. ఆకాశాన్ని చూసిన, నక్షత్రాలను లెక్కించిన, గ్రహాలను పరిగణించిన చివరికి చేరేది 108 దగ్గర. మనిషి శరీరం కూడా విశ్వం లాంటి ఒక అద్భుతమే. మన శరీరంలో 108 మర్మస్థానాలు ఉంటాయి. అవే మన జీవశక్తికి తలుపులు. ఈ మర్మాలను మేల్కొలిపితే శరీరం, మనసు, ఆత్మ మూడు సమతుల్యమవుతాయి. యోగా, ధ్యానం, ప్రాణాయామం అన్నీ ఈ 108 శక్తి కేంద్రాలను మేల్కొల్పే సాధనాలే.
మీకు తెలుసా, ఒక మనిషి రోజుకు సగటున 21,600 సార్లు శ్వాసిస్తాడు. అందులో పగటిపూట 10,800 శ్వాసలు, రాత్రిపూట మిగతా 10,800. ఇప్పుడు చూడండి, జపమాల ఒకసారి పూర్తిగా జపిస్తే 108 మంత్రాలు. అంటే 10,800 శ్వాసలతో నేరుగా కనెక్ట్ అయ్యే చిన్న సంకేతం. ఇది కేవలం పఠనం కాదు, మన శ్వాస, మనసు, విశ్వం అన్నీ ఒకే తాళంలో కలిపే పద్ధతి. జపమాలలో ఉండే 108 పూసలు ఇవి యాదృచ్ఛికం కావు. మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శరీరం లోపల ఒక ప్రత్యేకమైన కంపనం ఉత్పత్తి అవుతుంది. శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, ఆ కంపనాలు మెదడులో ఆల్ఫా తరంగాలను పెంచుతాయి. ఆ తరంగాల ప్రభావం వల్ల మనకు విశ్రాంతి, ధ్యానం, శాంతి కలుగుతాయి. అందుకే జపమాల కేవలం భక్తి కాదు, అది మనసుకు కూడా ఒక శాస్త్రీయ మందు. ఇప్పుడు ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, మన పెద్దవాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు 108 ప్రదక్షిణాలు చేస్తే మంచిదని మనకు చెప్తారు. అది కేవలం విశ్వాసం మాత్రమే కాదు, దానికి ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. ప్రదక్షిణ అంటే దేవాలయం చుట్టూ నడవడం. దేవాలయం గర్భగుడి నుండి వెలువడే శక్తివంతమైన ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ మన చుట్టూ ఒక చిన్న ఆరాన్ని ఏర్పాటు చేస్తుంది. ఒకసారి 2-3 ప్రదక్షిణాలు చేస్తే ఆ శక్తి మనకు తాకుతుంది. కానీ 108 ప్రదక్షిణాలు చేస్తే మన శరీరంలోని ప్రతి కణం ఆ ఫ్రీక్వెన్సీతో రీసోనేట్ అవుతుంది. ఇది యాక్సిడెంటల్ కాదు, ఇది ఎనర్జీ అలైన్మెంట్ టెక్నిక్. భక్తికి ఇది పుణ్యం, శాస్త్రానికి ఇది హీలింగ్ ప్రాసెస్. వైష్ణవ సంప్రదాయంలో ప్రపంచవ్యాప్తంగా 108 దివ్య దేశాలు ఉన్నాయని నమ్ముతారు. ప్రతి దేవాలయం ఒక ప్రత్యేక శక్తి కేంద్రం. భక్తిపరంగా ఈ 108 దేవాలయాలను దర్శించడం అంటే సంపూర్ణ ఆధ్యాత్మిక యాత్ర చేయడం. ఇది 108 సంఖ్యను కేవలం భౌతిక గణితం కాదు, ఒక పవిత్ర యాత్రా చక్రం అని నిరూపిస్తుంది. మన సనాతన ధర్మం చెప్పిన ప్రతి ఆచారాన్ని వెనుక ఒక కారణం ఉంది. కొన్నిటి వెనుక శాస్త్రం, కొన్నిటి వెనుక భక్తి. కారణం తెలియకపోయినా ఆచారాన్ని తక్కువగా అంచనా వేయకండి. మన పూర్వీకులు ఏదీ యాదృచ్ఛికంగా చెప్పలేదు. వారు చెప్పింది అనుభవంతో, విశ్వంపై అవగాహనతో. కాబట్టి దాన్ని గౌరవించండి. ఎందుకంటే ఏమీ తెలియని వాళ్ళకి ఇది భక్తి, తెలిసిన వాళ్ళకి శాస్త్రం. కానీ ఇద్దరికీ ఫలితం ఒక్కటే, విశ్వంతో అనుసంధానం. మన సనాతన ధర్మం అన్నిటినీ కలుపుతున్న శాశ్వత సత్యం. ఈ వీడియో కోసం మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మాకు తరువాతి వీడియోలు చేయడానికి చాలా మద్దతు ఇస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.